చీకటి తెరలను చీల్చే వెలుగులు తెచ్చే శ్రామికుడా, రేపటి తరముల భవితను రాస్తూ నడిపే నాయకుడా, ఆనందం నీ వల్లే అంటుంది ప్రతి పల్లె, ప్రతి ఇంటికి ఉన్నావు నువ్వు పెద్దోడల్లే. మళ్ళీ నువ్వే రావాలి, మా బతుకులు వెలిగించాలి, పేదోడికి అండగా నిలిచే రాజ్యమే నిలవాలి. మళ్ళీ నువ్వే రావాలి, ప్రతి ఆశ చిగురించాలి, అభివృద్ధి అంటే అందరూ ఆంధ్రానే చూడాలి. సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు, సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు. ఆశే ఊపిరిగా, తరగని ఓపికగా సాగినది నీ పయనం ఓ చంద్రన్న. సేవే ప్రాణముగా, ప్రగతికి దీపికగా నిలిచినది నీ గమనం ఏ రోజైనా. పేదోళ్ల ప్రాణాలు కాచేలాగా మాకై చంద్రన్న భీమా నువ్వే తెచ్చావుగా. పెద్దోళ్ల కష్టాలలో నా చేయూతగా నువ్వు వృద్ధాప్య పింఛన్లు ఇచ్చావుగా. మళ్ళీ నువ్వే రావాలి, మా బతుకులు వెలిగించాలి, పేదోడికి అండగా నిలిచే రాజ్యమే నిలవాలి. మళ్ళీ నువ్వే రావాలి, ప్రతి ఆశ చిగురించాలి, అభివృద్ధి అంటే అందరూ ఆంధ్రానే చూడాలి. సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు, సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు.
మెతుకే కరువైనా బతుకే బరువైనా నమ్మకమై నడిపినది నీలో స్ఫూర్తి. మాటే లాలనగా నీతే పాలనగా ఎవరెస్ట్ అయి ఎదిగినది నీ ఘన కీర్తి. అందరికీ నాణ్యమైన వైద్యం కోసం ఎన్టీఆర్ ఆరోగ్య పథకాన్ని అందించావు. లేనోళ్ల కోసమే అని తెలుగుదేశం అన్న క్యాంటీన్తో రుజువు చేసి చూపించావు. మళ్ళీ నువ్వే రావాలి, మా బతుకులు వెలిగించాలి, పేదోడికి అండగా నిలిచే రాజ్యమే నిలవాలి. మళ్ళీ నువ్వే రావాలి, ప్రతి ఆశ చిగురించాలి, అభివృద్ధి అంటే అందరూ అందానే చూడాలి. సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు, సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖ.
కెమెరా వ్యూ కట్టేస్తున్నారు. పైకి వచ్చేలా, పైకి వచ్చే.
రిపోర్టరే కాదంటున్నా.
రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారతదేశ సమగ్రతను మరియు సార్వభౌమత్వాన్ని కాపాడుతానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మేము ఏదైతే మొదటి నుంచి చెప్తున్నామో ప్రజలందరూ కూడా ఎలక్షన్ వచ్చేసరికి, డేట్ వచ్చేసరికి అందరూ కూడా బయటకు వచ్చి ఈ ప్రభుత్వాన్ని మీద వ్యతిరేకత ఏ విధంగా చూపిస్తారనుకున్నామో ఈ రోజున మరి నామినేషన్ కార్యక్రమానికి మరి ఇసుకేస్తే రాలినంత జనం మరి మేము పెట్టుకున్న టైంకి రావడానికి చాలా గగనమైంది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఏదైతే కూటమి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నానో వాళ్ళందరూ కూడా సంఘీభావం తెలపమని చెప్పి నేను అందరికీ కూడా లేదా మీడియా ద్వారా ఇస్తే వాళ్ళందరూ కూడా సంఘీభావం తెలిపి ఈ స్వేచ్ఛాయుత జీవితంలో ఐదు సంవత్సరాల నుంచి మనం ఏదైతే ఇబ్బంది పడుతున్నామో ఈ ఇబ్బందుల నుంచి బయటికి రావడానికి సంఖ్యలు తెంచుకుని వచ్చినట్టుగా వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. మా ఊర్లో జాతర జరిగినట్టుగా, ఏలూరులో జాతర జరిగినట్టుగా జనమందరం కూడా మరి రోడ్ల మీదకి వచ్చడం జరిగింది. అందరూ కూడా వ్యాపారస్తులు అవ్వచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం వల్ల ఏదైతే ఇబ్బందులు పడ్డామో ఆ ఇబ్బందుల్ని మరి సంఘీభావం తెలిపి మరి వాళ్ళు చూపించారు. రేపు రాబోయే రోజుల్లో ఈ వైసీపీకి డిపాజిట్లు కూడా రాని పరిస్థితి ఏలూరు నుంచే మొదలవుద్దని సందర్భంగా చెప్పడం జరుగుతుంది.